అందరికీ నమస్కారం. నేను మీ rojaramani. ఈరోజు మనం yandamuri వీరేంద్రనాథ్ గారు రచించిన థ్రిల్లర్ నవలలోని మూడో భాగం చెవిలారా వినేద్దామండి. సిద్ధం కండి. కొద్ది దూరంలో నిలబడి మిమ్మల్ని చూస్తూ ఉన్నాను. నిజానికి మీకోసమే నేను ఈ ప్రోగ్రాంకి వచ్చాను. స్టేజ్ లోపల కలుసుకున్నప్పుడు ఆయన ఏమన్నారో చెప్పింది. నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఆయన చాలా మాట్లాడతారనుకున్నాను. ఏదో సంజాయిషి ఇచ్చారు, కానీ నేను అంతగా కన్విన్స్ అవ్వలేదు. అతడు రెండు చేతులు ప్యాంట్ జేబులో పెట్టుకుని నడుస్తూ తాపీగా ప్రశ్న వేశాడు. అరుణస్వామి మొదలియార్ ఎవరో తెలుసా మీకు? లేదే. ఆ గాత్ర కచేరీ చేసిన ఆయన. My God, ఆయన ఎడాపెడా వాయించేశాడు మమ్మల్ని అంటూ నవ్వసాగింది. అతడు నవ్వలేదు. తమిళనాడులో ఆయన నడుస్తూ ఉంటే కాళ్ల కింద పువ్వులు జల్లుతారు. మీ ఆడిటోరియంలో కనీసం పది మందైనా ఆయనంటే ప్రాణాలిచ్చేవాళ్లు ఉండి ఉంటారు. ఇప్పుడు చెప్పండి విద్యాధరి, మీరు పెద్ద బోర్ అనుకున్న ఆయన గాత్రం ఆ పది మందికి ప్రాణప్రదం. అలాగే మీ ప్రాణప్రదమైన గంగాధర చలంగారి ఉపన్యాసం కొచ్చా నటుని చూడ్డానికి వచ్చిన వాళ్ళకి పెద్ద బోర్, అవునా? ఆమె దిగ్భ్రమతో అతని వైపు చూసింది. అతడు ఆమె వైపు చూడటం లేదు. తారు రోడ్డుపైన తమతో పాటే పాకుతున్న నీడల్ని చూస్తూ అన్నాడు. ఆయనకి ఎవరూ విలువివ్వలేదే అని మీరు బాధపడ్డారు. కానీ మొదలియార్ గాత్రానికి ఆ కొజ్జాజనంతో పాటు మీరు నవ్వారని గుర్తించలేదే? వాళ్లకన్నా ఒక మెట్టు పైనున్నారని మీరు అనుకున్నారు. మీపైన ఇంకో మెట్టు ఉందని గమనించలేదు. విద్యాధరి వివర్ణమైన మొహంతో I'm sorry అంది. నేను అంత దూరం ఆలోచించలేదు. ఆలోచించుకుంటూ దూరం వెళ్ళగలిగితే మనిషికందని సుదూర తీరాల్లో సత్యం కనపడుతుంది విద్యాధరి. విద్యాధరికి గంగాధరాచలం మాటల్లో సత్యం బోధపడింది. సీజర్ గురించి మాట్లాడినా యులిసిస్ గురించా అన్నారు. ఎవరో యాక్టర్ని చూడటానికి వచ్చిన వాళ్ల ముందు తన పాండిత్యం ప్రకర్ష ఎందుకని అలా అని ఉంటారు. లేకపోతే ఆ మేధావికి మాట్లాడాలంటే సబ్జెక్ట్ దొరకదా? మరి తనకి ముందు ఎందుకంత కోపం వచ్చింది? రీజనింగ్ ఆలోచించే శక్తి లేక? ఇతడు వివరించి మరీ చెప్పేదాకా మీరెవరు అంది చప్పున తలెత్తి. అనుదీప్. అది కాదు, మీరేం చదువుకున్నారు? ప్రస్తుతం ఏం చేస్తున్నారు? పెద్దగా చదువుకోలేదు. ఆరేడు సంవత్సరాల క్రితం ఒక అమ్మాయిని ప్రేమించాను. దాంతో చదువు ఆగిపోయింది. ఆమె నవ్వుతూ మరింతకాలం ఏం చేశారు అని అడిగింది. ప్రేమ ఎందుకు ఉద్భవిస్తుంది అన్న విషయంపై రీసెర్చ్ చేశాను. ఆమె పకాలను నవ్వేసింది. తెలుసుకున్నారా మరి? తెలుసుకున్నాను. ఏమిటి? ఇల్లొచ్చింది, తాళం తీయండి చెబుతాను.
ఆమె గది తాళం తీసింది. ఇద్దరూ లోపలికి ప్రవేశించాక అలా తీరిగ్గా కూర్చుని ఇప్పుడు చెప్పండి అంది కుర్చీ చూపిస్తూ. చెప్పను, రాస్తాను. ఎక్కడా? గత రెండు రోజులుగా మీరు థ్రిల్లర్ పుస్తకంలో ఏమీ వ్రాయటం లేదు, అదివ్వండి, వ్రాసి చూపిస్తాను. ఆమె ఆ మాటలకి నిశ్చేష్టురాలై ఆ పుస్తకం గురించి మీకెలా తెలుసు అని అడిగింది. అతడు ఆమె మాటలకి సమాధానం చెప్పకుండా చొరవగా ఆమె పుస్తకాల రేకలోంచి ఆ పుస్తకాన్ని తీసి కలంతో రాశాడు. ప్రేమ ప్రేమని ప్రేమిస్తుంది అన్నాడో కవి. నేను కనుక్కున్నదేమిటంటే అది కూడా అబద్ధము, స్వార్థమేనని. నిజమైన ప్రేమ అవతలి వైపు నుంచి ప్రేమ లేకపోయినా ప్రేమించడం ఆపదని. కలం బాగా వ్రాస్తోంది సుమా అన్నాడు అతడు వ్రాయటం పూర్తి చేసి. నేను మరణించిన మరుక్షణం నా రక్తమంతా నీ పెన్నులో ఇంకుగా మారని మోడ్రన్ సాకి అని నేను గేయం రాస్తే ఎలా ఉంటుంది? నవ్వాడు. ఆమె మాట్లాడలేదు. తథాస్తు అనండి, నిజంగా అలాగే అవుతుంది. మీరెవరు? మళ్ళీ అదే ప్రశ్న. నాకు కావాలి సమాధానం, చెప్పండి. మీరు చెప్పకపోతే వదిలిపెట్టని రోజు. నాకు భయంగా ఉంది, ఆందోళనగా కూడా ఉంది. మీకు నా విషయాలన్నీ ఎలా తెలిసాయి? మీరు ష్ అనగానే ఫోన్ ఎలా ఆగిపోయింది? అసలెవరు మీరు? నేను వివరంగా చెప్తాను, కాని అలా చెప్పటం కూడా నీ నుంచి ఏదో పొందాలన్న స్వార్థమే కదా. ఫిలాసఫీ వద్దు, అసలు మీరెవరు? ఆరేడు సంవత్సరాల క్రితం మీరు స్టెల్లా కాలేజీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు, గుర్తుందా? రోజు బస్సులో కాలేజీకి వెళ్లారు. అవును. అయితే ఒకరోజు మిమ్మల్ని బస్సులో చూశాను. ఏడు సంవత్సరాల క్రితం నేనొక అమ్మాయిని ప్రేమించి ఆ కారణంగా చదువు ఆపేశానని చెప్పానే, అది మిమ్మల్నే విద్యాధరి. ఆమె స్తబ్దురాలైంది. చాలాసేపటి వరకు మాట్లాడలేదు. చివరికి ఎలాగో నోరు పెగిల్చుకుని, మిమ్మల్ని మిమ్మల్ని నేనెప్పుడు చూడలేదే అంది. కాలేజీ చదివే రోజుల్లో ఆమె వెనుక చాలామంది బాడీగార్డులు ఉండేవారు. కాని ఇతన్ని నిజంగానే ఎప్పుడూ చూడలేదు. బహుశా పోలికలు బాగా మారిపోయి ఉండాలి, లేదా తనే మరిచిపోయి ఉండాలి. అతనన్నాడు, real love at first sight అంటే మీకు తెలుసా? అతడేం చెప్పబోతున్నాడో ఊహించి ఆమె కాస్త తేలిగ్గా తొలిచూపులో ప్రేమ అంది. నేను అడుగుతున్నది ఇన్ఫాచ్యుయేషన్ గురించి కాదు, రియల్ లవ్ గురించి. నిజమైన ప్రేమ అందామె అనువాదకురాల్లా. అందరికీ తెలిసిందే అది. కాదు, తొలిచూపులో నిజమైన ప్రేమ ఉద్భవించటం అనేది అందరికీ అతి సులభంగా జరగదు. కొంతమందికే జరుగుతుంది. కొన్ని సంవత్సరాలుగా ఎవరికోసమైతే వెతుకుతున్నామో ఆ తెలియని వ్యక్తి హఠాత్తుగా మనకి కడిపి కనపడినప్పుడు ప్రేమ ఉద్భవిస్తుంది. అన్నిటికన్నా ముఖ్య విషయం ఏమిటంటే హృదయం స్పందించటంతో పాటు మనిషి ఫిజియాలజీలో కూడా మార్పు వస్తుంది. ప్యూపిల్స్ అంటే తెలుసుగా, కనుపాపలు అని బ్రైట్ అవుతాయి.
వెలుగు వల్ల ఆ మనిషి ముఖంలో అంతవరకు లేని అందము, తేజస్సు కొత్తగా వస్తాయి. అది లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటే. నేను నమ్మను. మీరే కాదు, తొంభై శాతం మంది నమ్మరు. ఎందుకంటే వాళ్ళకి జీవితంలో స్టేజ్లోనూ అలాంటి అనుభవం వచ్చి ఉండదు కాబట్టి. ఆమెకు ఆమెకు ఇదంతా గమ్మత్తుగా తోచింది. అతనిని ఏడిపించాలని కూడా బుద్ధి పుట్టింది. ముందుకు వంగి, మొదటిసారి బస్సులో చూశారు, మరి తరువాత ఏం చేశారు అని అడిగింది. నాలుగు రోజుల పాటు మనిషి మనిషిగా లేను. ఎప్పుడూ మీ ఆలోచనలే. అప్పటికే మీ చుట్టూ చాలామంది అబ్బాయిలు తిరుగుతున్నారని నాకు తెలుసు. వాళ్ళందరికీ మీరు రోమియో, తూనీగలు, బాడీగార్డులు అని బిరుదులిచ్చారని కూడా నాకు తెలుసు. నేను వాళ్లల్లో ఒకటిని అవటం నాకిష్టం లేదు. మరేం చేశారు అంది నవ్వుకుంటూ. ఏం చేశానో చెప్పటానికి ముందు నేను ప్రశ్న అడుగుతాను, మీరు చెప్పండి. ఆ రోజు నేను నా ప్రేమ గురించి చెప్పి ఉంటే మీరేం చేసేవారు? నాకీ ప్రేమ దోమల మీద నమ్మకం లేదు. కరెక్ట్. ఎవడో వచ్చి బస్సులో మిమ్మల్ని చూశాను, ప్రేమిస్తున్నాను అంటే ఏ అమ్మాయికి అంత గొప్ప అభిప్రాయం కలగదు. ఇంకా రెండో దారి ఏమిటంటే ఈ ప్రేమని దోమని మనసులోనే దాచుకుని మామూలుగా పరిచయం ప్రారంభించి మనసులో కోర్కె మనసులోనే దాచుకుని ఒకరి అభిప్రాయాలు మొక మరొకరు తెలుసుకున్నట్లు కొంతకాలానికి మనం పెళ్లి చేసుకుందాం, నువ్వు లేకపోతే నేను జీవించలేను అని చెప్పాలి. అది కూడా ఒక రకంగా ఆత్మవంచనే కదా. నిజమైన ప్రేమంటే అవతలి వాళ్ల బలహీనతల్ని కూడా ప్రేమించాలి. మరో రకంగా చెప్పాలంటే ఒకసారి ప్రేమంటూ కలిగితే జీవితాంతం కలిసి ఉండాలి, లేకపోతే చచ్చిపోవాలి. మరి ఆ మాట నిజమా కాదా అని తేల్చుకోవటానికి నాకు ఇన్నాళ్లు పట్టింది విద్యాధరి. మీరు లేకుండా నేను బ్రతకలేను. ఆమెకి వెంటనే వచ్చిన అనుమానం ఇతడు పిచ్చాస్పత్రి నుంచి వచ్చాడేమోనని. మరి నేను లేకుండానే ఈ ఆరేడేళ్లు బ్రతికారు కదా అంది. లేనని ఎవరన్నారు? ఇంతకాలము మీరు నాతోనే, నా ఊహల్లోనే ఉన్నారు. నా ప్రేమ నిజమని నమ్మకం కుదిరాకే నేనిలా మీ దగ్గరికి వచ్చి చెబుతున్నాను. మరి నేను కాదంటే చెప్పానుగా, చచ్చిపోతాను. ఆమె లేచి, చాలా రాత్రైంది, మీరింక వెళతారా? నా గదిలో ఇంత రాత్రి వరకు ఎవరైనా ఉంటే చూస్తే బావుండదు అంది. అతడు లేవలేదు. నాకు తెలుసు మీకు ప్రేమ పట్ల లక్ష అనుమానాలున్నాయని. ఇందులో మీ తప్పు కూడా లేదు. మీ చుట్టూ ఉన్న పరిసరాలు, మీ బాల్యము మీ మీద అలాంటి ముద్ర వేశాయి అన్నాడు. ఆ అమ్మాయి ఎందుకో నిద్రలోంచి హఠాత్తుగా మెలకువ వచ్చి కళ్ళు విప్పింది. గదిలో అమ్మ ఒక్కతే నిద్రపోతోంది. నాన్న లేడు. రాత్రి పన్నెండు దాటి ఉంటుంది. ఆ పాప పక్క మీద నుంచి ముందు గది వైపు నడిచింది. ఆ గదిలో కూడా ఎవరూ లేరు. ఆ పాప వయసు ఎనిమిది పది మధ్య ఉంటుంది. ముందు గది పక్కనే పైకి మెట్లున్నాయి. పాత సామాన్లు పడేస్తారు. అక్కడ అక్కడి నుంచి గుసగుసలు వినిపిస్తున్నాయి. కుతూహలంతో ముందుకు వెళ్ళింది. వాళ్ళిద్దరూ ఆమెను చీకట్లో గమనించలేదు. ఆగిపోయింది. ఎదుటి దృశ్యం అంత చిన్నపిల్లకి అర్థం అయిందో లేదో కాని భయంతో అరిచింది ఒకటి రెండు మూడు సార్లు.
నాన్న కింద నుంచి పని మనిషి లేవబోతోంది. ఈ లోపల వెనక నుంచి తల్లి వచ్చింది. చీకటి రహస్యం అర్థం చేసుకోవటానికి ఆవిడికి క్షణం కన్నా ఎక్కువసేపు పట్టలేదు. చీపిరి కట్ట తీసుకుని ఇష్టం వచ్చినట్లు ఇద్దరినీ కొట్టింది. కొన్ని సంవత్సరాలుగా ఆమెలో భర్త పట్ల పేరుకుపోయిన కసి ఇంకా తీరలేదు. కత్తి తీసుకువచ్చింది. పని మనిషి అరుస్తోంది. ఆమె భర్త ఆమెను ఎదుర్కొంటున్నాడు. తిరగబడింది. ఆమె చేతుల్లోంచి కత్తిపీట అతడి చేతుల్లోకి మారింది. మెరుపు వేగంతో ఆమె మెడ తెగింది. ఆ పాప కళ్ళు అప్పగించి చూస్తోంది. ఒక్కసారిగా ఇల్లంతా శ్మశాన నిశ్శబ్దం ఆవరించింది. క్రింద తల్లి శరీరం నేల మీద కొంచెంసేపు గిలగిలా కొట్టుకుని ఆగిపోయింది. కేసు జరగలేదు. చీకట్లో కాలు జారి కత్తిమీట మీద పడ్డట్టుగా వార్తలు రూపుదిద్దుకున్నాయి. భయంతో ఆ పాప నిజాన్ని ఎవ్వరికీ చెప్పలేదు. కాని అది మనసులో వికృతంగా పెరిగి చెట్టులా ఊడలు పరుచుకుంది. మనుషులు గుసగుసలాడుతున్నారు. సత్యం బయటికి పొక్కింది. ఎవ్వరూ చెప్పకుండానే సమాజాన్ని బాగుపరిచే రచయితలు, నైతిక బాధ్యతల్ని తమ మీద వేసుకున్న రచయిత్రులు, న్యాయం గురించి మాట్లాడే మేధావులు అంతా తండ్రి పంచనే మామూలుగా గుమికూడి ఉన్నారు. ఆ పాపలో మాత్రం అందరి మీద కన్నా హ్యూమన్ రిలేషన్స్ మీదే కసి. ఏమిటి ఆలోచిస్తున్నారు? ఉలిక్కిపడి ఏమీ లేదు అంది విద్యాధరి. మీ తల్లిదండ్రుల ప్రవర్తన మీ బాల్యంలోనూ మీ చుట్టూ ఉన్న మగవాళ్ల మీద, మీ యవ్వన ప్రాయం మీద చాలా ప్రభావాన్ని చూపింది కదూ? మీకెలా తెలుసు? మిమ్మల్ని చూసినప్పుడు తెలియలేదు, తరువాత తెలిసింది. ఎలా, ఎప్పుడు? అది చెప్పటానికి ముందు మళ్ళీ మొదటికి వెళ్ళాలి. నా గురించి కొన్ని చెప్పాలి. నేను కూడా మీలాగే అనుక్షణం చాలా అనుమానాలతో బాధపడుతూ ఉండేవాణ్ణి. ఇలా అయితే ఎలా, అలా అయితే ఎలా అంటూ ప్రశ్నలు ప్రశ్నించుకుంటూ ఉంటాను. నేను మిమ్మల్ని చూడగానే ప్రేమించానని చెప్పాను కదా. ఆ విషయం మీకు డైరెక్ట్గా చెబితే మీరు ఎన్నో ప్రశ్నలు అడుగుతారు. నీ ఉద్దేశం ఏమిటి అంటారు. నన్ను ప్రేమించటానికి నీకున్న అర్హతలేమిటి అంటారు. నేనేదో చెబుతాను, అన్నీ ప్లస్లే చెబుతాను, మైనస్లేమిటి అని అడుగుతారు. అతడు నవ్వి తిరిగి అన్నాడు, అందుకే విషయం చెప్పకుండా నా ప్రేమ నిజమైనదా కాదా అని తెలుసుకోవటం కోసం నేను ఒక పని చేశాను. ఏమిటది? ఇక్కడ గది ఖాళీ చేసేశాను. నా సామాన్లు బట్టలు ఇంటికి పంపించేశాను. పంపించి అందామె అనుమానంగా. వింధ్యాపర్వతాల్లోకి వెళ్ళాను. ఆమె దిగ్భ్రాంతితో వెళ్ళి అని అడిగింది. ఏడు సంవత్సరాల పాటు తపస్సు చేశాను. అతను కామ్గా అన్నాడు. ఆమె అదిరిపడింది. నేను నమ్మను అంది. నమ్మాలి. చాలామంది ఋషులు రాజులు రకరకాల కారణాల వల్ల ఆ రోజుల్లో తప్పు చేశారట. నేను మాత్రం ప్రేమ కోసం తపస్సు చేశాను. నేను ప్రేమించడానికి అర్హమైన వాణ్ణా కానా అని తెలుసుకోవటం కోసం తపస్సు చేశాను. ఏ కండిషన్లు లేకుండా ఆ అమ్మాయి నన్ను ప్రేమించేలా చెయ్యి స్వామి అని కళ్ళు మూసుకుని ప్రార్థించాను. కళ్ళు విప్పి తిరిగి నాగరిక ప్రపంచంలోకి వచ్చేసరికి అప్పుడే ఏడేళ్లు గడిచిపోయాయి అని తెలిసింది. లక్కీగా మీకింకా వివాహం కాలేదు.
నిశ్చయంగా అతడు పిచ్చివాడని తెలిసిపోయింది. ఆమెకు ఈసారి భయం వెయ్యలేదు, ఆట పట్టించాలనిపించింది. ఇంత గొడవెందుకు పడ్డారు? పెళ్లి ప్రసక్తి తీసుకురావాల్సింది. ఎప్పుడు? అప్పుడా? అప్పుడే. అది స్వార్థం. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కాబట్టి మీరు నన్ను ప్రేమించాలని రూల్ లేదు. పెళ్ళి అన్న తాయిలం ఆశ చూపించి ప్రేమించమంటం అస్సలు భావ్యం కాదు. అది స్వచ్ఛమైన ప్రేమ అవదు. మీరు చెప్పిన రీజనింగ్ కరెక్ట్ అయితే అసలు ఈ నకిలీ ప్రపంచంలో ఎవరూ ఎవరిని ప్రేమించుకోరు. అందుకే ఆ రీజనింగ్కి అతీతమైన ప్రేమ ఉందో లేదో తెలుసుకోవటం కోసం తపస్సు చేశాను. మరి దేవుడు కనపడ్డాడా? కనపడ్డాడు. ఏమన్నాడు? ఒక మనిషి మనసులో ప్రేమని ఉద్భవం చేయగలిగే శక్తి తనకి లేదు. అలా ఉంటే ప్రపంచ యుద్ధాలే ఆఫ్ చేసి ఉండేవాణ్ణని అన్నాడు. నన్నే చేసుకోమన్నాడు. దూరంగా పదకొండు గంటలు వినిపించాయి. చాలా రాత్రైంది ఇక అంటూ లేచింది. అతడు కూడా లేచి మరి నా సంగతి అంటూ, ఏమిటి చెవి దగ్గర పూసుకుంటున్నారు అని ప్రశ్నించాడు. పువ్వులేమైనా ఉన్నాయేమోనని అంది నవ్వి. అతడి మొహం ఎర్రబడింది. నా మాటలు నమ్మరా? నేను కాదు, ఇంగిత జ్ఞానం ఉన్న వాళ్ళెవ్వరూ నమ్మరు. నేను నిరూపించనా నా ప్రేమ యొక్క తీవ్రత గురించి? నిరూపించండి చూద్దాం. సరే, నేను వెళ్ళొస్తాను. ఈ రాత్రి తలుపులన్నీ గట్టిగా వేసుకుని పడుకోండి. మీ శరీరం మీద నా స్వహస్తాలతో ప్రేమలేఖ రాస్తాను. తెల్లారేసరికి చూసుకోండి. అసంభవం. వెళ్ళొస్తాను అని అతడు నిశ్శబ్దంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆమె అలాగే చాలాసేపు నిలబడింది. ఏం చెయ్యాలో తోచలేదు. జరిగిందంతా ఒక కలలాగా విచిత్రంగా అనిపించింది. ఇదంతా నిజమని నమ్మబుద్ధి కాలేదు. బట్టలు మార్చుకుని లైట్లార్పి పక్కమీద వాలిపోయింది. తెల్లవారుజామునెప్పుడో నిద్రపట్టింది. మెలకువ వచ్చేసరికి ఎనిమిదయింది. ఆఫీసుకు టైం అయిపోతుందని హడావిడిగా లేచింది. అంతలో క్రితం రాత్రి సంభాషణ గుర్తొచ్చింది. ఆ ప్రయత్నంగా చేతుల వైపు అద్దంలో మొహాన్ని చూసుకుంది. ఎక్కడా ఏమీ లేదు. అతడేదో అంటే తను కూడా ఒక మూర్ఖురాల్లాగా దాన్ని నమ్మటం ఏమిటా అని నవ్వుకుంది. అరగంట తరువాత ఆమె స్నానానికి బాత్రూంలో ప్రవేశించి బట్టలు విప్పి దండం మీద పడేసింది. నీళ్లు పోసుకోబోతూ అప్పుడు చూసింది. ఆమె నోట్లోంచి సన్నటి కేక అప్రయత్నంగా వెలువడింది. ఆ అనూహ్యమైన చిత్రాన్ని చూస్తున్నట్లు ఆమె తనని తాను చూసుకుంటూ చిత్తరులాగా నిలబడిపోయింది. నాభికి అంగుళం క్రింద ఎవరో పెన్నుతో వ్రాసినట్టు అందమైన చిన్నటి అక్షరాలు లిఖింపబడి ఉన్నాయి. Trespassers not allowed, property belonging to Anudeep. ఆమె ఎంతలా భయపడిందంటే ఒంటి మీద నీళ్లు పోసుకుంటే కూడా ఏదైనా అవుతుందేమో అని అనుకుంది. కాని అదృష్టవశాత్తు అలా జరగలేదు. అక్షరాలు చెరిగిపోయాయి. స్నానం ఎలా పూర్తి చేసిందో తెలియదు.
భయం పోయాక మాత్రం ఆమె మనసు నిండా కుతూహలం నిండింది. అతడు తన వంటి మీద ఎలా రాశాడు? ఇంతవరకు చరిత్రలో తామరపత్రాల మీద, కలువ పూల మీద ప్రేమలేఖలు వ్రాసి పంపించిన వారి గురించి చదివింది. కానీ శరీరం మీద వ్రాసిన వారి గురించి ఎక్కడా వినలేదు. అయినా అతడు వ్రాసిన ప్రదేశం అది తలుచుకోగానే ఆమె మొహం సిగ్గుతో ఎర్రబారింది. దేవుడు, తపస్సు ఇదంతా నిజం కాక ఏ అర్ధరాత్రో అతడు ఎలాగో ఒకలాగా తన గదిలోకి ప్రవేశించి ఈ అక్షరాలు వ్రాసి ఉంటాడు. అలా చేసుంటే మాత్రం ఆ పైన ఇక ఆలోచించలేకపోయింది. చిచి అనుకుంది మనసులో. చాలాసార్లు అది గుర్తొచ్చినప్పుడల్లా ఆఫీస్కొచ్చిన తర్వాత కూడా ఆమె ఆలోచనల నుంచి తప్పించుకోలేకపోయింది. చక్రధర్ నుంచి ఎప్పుడూ ఏ రకమైన ఇబ్బంది ఉండటం లేదు. ఫోటో చూపించి తనని బెదిరించిన వ్యక్తి ఎవరో తెలుసుకోవటానికి చాలా కుతూహలం ప చూపించాడు. తనకు తెలిస్తే కదా చెప్పటానికి. సాయంత్రం మూడింటికి అతను వచ్చాడు. అదే లాల్చి పైజామా, భుజానికో బ్యాగు, మొహం నిండా చిరునవ్వు. హాల్లో నేను వ్రాసింది చదువుకున్నారా? ఆమె ఏమీ ఎరుగనట్టు, ఏం వ్రాశారు? నాకేమీ తెలీదు అంది. అయితే బహుశా మీరు చూసుకుని ఉండరు. ఏం వ్రాశాను ఏం వ్రాశాను అన్నీ చెప్పమంటారా? అక్కర్లేదు, మీకు లేకపోయినా నాకుంది కాస్త సిగ్గు. అయితే చూసుకున్నారన్నమాట. తను దొరికిపోయినట్లు అర్థమైంది ఆమెకు. సరే, మీకు మానవాతీత శక్తులున్నాయని ఒప్పుకుంటాను. ఇక రండి అంది కోపం విసుగు మిళితమైన స్వరంతో. మరి నా ప్రశ్న? ఏం ప్రశ్న? అదే నా ప్రేమ. ఆమె చురుగ్గా చూసి, చూడండి, ఏ అమ్మాయి అయినా చాలా సరదాగా మాట్లాడే అబ్బాయిని ఇష్టపడుతుందే తప్ప హిమాలయాల్లో ఋషుల్ని మునుల్ని కాదు అంది. మరి సీరియస్గానూ రిజర్వ్డ్గానూ ఉంటే అబ్బాయిల్ని ఏ అమ్మాయి ప్రేమించదా అండి? అమాయకంగా అడిగాడు. కొంతమంది అమ్మాయిలు అలాంటి వాళ్ళని ఇష్టపడవచ్చు. అతడు చప్పున ముందుకు వంగి, మీకెలాంటి వాళ్ళు ఇష్టపడతారు అన్నాడు. ఆమె చేతులు జోడించి, చూడండి, నేను ఇలాంటివెప్పుడూ ఆలోచించలేదు, మీరిక వెళ్ళండి అంది. అతడు కదల్లేదు. మిమ్మల్ని బస్లో చూసినప్పుడే దగ్గరికి వచ్చి సరదాగా మాట్లాడే అబ్బాయిని అయి ఉంటే మీరేం చేసి ఉండేవారు? లాగిపెట్టి కొట్టుండేవారు, అవునా? ఆమె తలెత్తి చూసింది. అతనన్నాడు, సరదాగా మాట్లాడడమే ప్రేమకి క్వాలిఫికేషన్ అయితే ఈ పాటికి మీరు వంద రెండు వందల మందిని ప్రేమించుండాల్సింది. మహాప్రభో, మీరు చెప్పేది నాకు ఒక్క ముక్క అర్థం కావటం లేదు. ప్రేమ ఒక్కరి మీదే జనిస్తుంది, వంద రెండు వందల మంది మీద కాదు. అయితే పెళ్ళైన తర్వాత జీవిత భాగస్వామిని ప్రేమించటం అన్నిటికన్నా ఆరోగ్యమైన ప్రేమ. ఇప్పటికి తెలుసుకున్నారు కదా, గుడ్. అంటే ఆ రోజు బస్సులో మిమ్మల్ని చూడగానే మిమ్మల్ని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను, ఏ మ్యారేజ్ హాల్ బుక్ చేయమంటారు అని అడిగి ఉంటే మీరు ఒప్పుకునేవారా? విద్యాధరి అతడి వైపు జాలిగా చూసి, తపస్సు చేసి చేసి మీకు మతిపోయింది. కాదు, అనలైజేషన్ వచ్చింది. వివాహమే ప్రేమకి బేస్ అయితే ఈ దౌర్భాగ్య ప్రపంచంలో ఇంతమంది దంపతులు అనుక్షణం ఎందుకు దెబ్బలాడుకుంటూ ఉంటారు అన్న విషయం గురించి ఆలోచించాను. దాన్నే మీరు తపస్సు అనండి, ధ్యానం అనండి, ఏదైనా అనండి. ఏడు సంవత్సరాలు దాని గురించి ఆలోచించాను. ఒకే ఇంట్లో ఉన్న జీవించవలసి వచ్చిన రెండు క్రూర మృగాల్లా ఎందుకు ఒకరినొకరు చంపుకోవటానికి ప్రయత్నిస్తారు? ఆమెకి ఈ సంభాషణ అకస్మాత్తుగా ఆసక్తిదాయకంగా తోచింది. మరి మీ ప్రశ్నకి సమాధానం దొరికిందా అని అడిగింది. దొరికింది. ఏమిటి? భార్య గాని భర్త గాని తమ ప్రవర్తనకి అనుగుణంగా కొన్ని వాదనల్ని మార్చుకుంటారు. ఆ రెండు వాదనలు క్లాషే, పోరాటానికి నాంది. బాగా కీచులాడుకునే దంపతుల్ని ప్రశ్నించి చూడండి, ఎవరి రీజన్ వారికి ఉంటుంది. ఇద్దరూ కేవలం అవతలి వారి ప్రవర్తన వల్లే తమ సంసారం ఇలా తగలబడిందని వాపోతూ ఉంటారు. గౌతమ బుద్ధుడు సర్వజనావళికి శాంతి సూత్రం కనుక్కున్నట్లు మీరు కూడా దంపతులు సుఖంగా బ్రతకటానికి ఏదైనా చిట్కాలు కనుక్కున్నారా? కాస్త చురుకుదనం ధ్వనిస్తూ ఉండగా అడిగింది నవ్వుతూ. బుద్ధుడు బాధకి కారణం అన్వేషించటం కోసం సర్వం త్యజించి తన తపస్సుకు వెళ్ళాడు. నేను కేవలం మీరు ప్రేమించాలనే స్వార్థంతో తపస్సు చేశాను. లక్ష్యం చాలా చిన్నది. ఒక పిచ్చివాడితో అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నాననే భావం ఆమెలో కలిగింది. అప్పటికే ఆఫీసులో అందరూ కుతూహలంగా చూస్తున్నారు. చక్రధర్ అకస్మాత్తుగా మంచివాడిగా మారినప్పటినుంచి విద్యాధరి విలువ ఆ ఆఫీసులో పెరిగిపోయింది. కేవలం చక్రధర్ భార్య నుంచి తనని రక్షించాడన్న కృతజ్ఞత లేకపోతే అసలు అతడితో ఇంతసేపు మాట్లాడి ఉండేది కాదు. ఇంతకన్నా అందమైన మాటలతో, మంచి వాదనలతో ఆమెను లొంగతీయటానికి చాలామంది యువకులు ప్రయత్నించారు. ఇంతకన్నా అందమైన వాళ్ళు, డబ్బున్నవాళ్ళు అందరిలో ఉన్నారు. ఆమె చరిష్మా అలాంటిది. మీ లక్ష్యం చిన్నదని మీరే ఒప్పుకున్నారు కదా. నిజంగా తపస్సు చేసినట్టు మీరు చెబుతున్న మాటలు నిజమైనా కూడా ఆ తపస్సు వల్ల మీరు సాధించింది ఏమీ లేదు. బస్సులో చూసినప్పుడు అడిగి ఉంటే మీకేం సమాధానం చెప్పి ఉండేదాన్నో ఇప్పుడు అదే చెబుతున్నాను. ప్రేమ అనేది అడిగి తీసుకునేది కాదు, దానంతట అదే పుట్టాలి. కావాలంటే ఈ ప్రపంచంలో ఇంతమంది ప్రేమికులున్నారు, వారిని అడగండి. పెళ్లికి ముందే దొరికే ప్రేమకి బేస్ ఏమిటి? ఈ ప్రపంచంలో ఒకరిని ఒకరు అర్థం చేసుకునే వాళ్ళు ఎవరూ లేరని ఒకరు అనుకుంటారు. ఇంట్లో తల్లి, అక్క, తండ్రి, తమ్ముడు వేరువేరు లెవెల్స్లో ఆలోచించే వాళ్ళు కావటంతో తనకంటూ ఎవరూ లేరని ఒకరు ఒంటరితనం ఫీల్ అవటం, ఆ సమయంలో ఆపోజిట్ సెక్స్ నుంచి మరొకరు పరిచయం కావటం, అతడికి కాల్గేట్ టూత్పేస్ట్ ఇష్టం అవటం, తనకి అదే ఇష్టం కావటం, ఆ తర్వాత అవైలబిలిటీ ఆఫ్ టైం and place. ఇదేగా ప్రేమంటే? ఈలోగా పెద్దలు వీళ్లని విడదీస్తే తమంట తామే ఇంత ప్రేమ మరొకటి లేదని డైరీల్లో రాసుకుని ఇంకొకరితో కాపురం చేయటం. తపస్సు చేసి చేసి మీ మెదడు కుళ్ళిపోయింది అందామె కోపంగా. మీరు ఆలోచించినట్లు ఎవ్వరూ ఆలోచించలేరు. ఎవరి సంగతో నాకు తెలీదు, కానీ మీరేం ఆలోచించారు? ఆమె తెల్లబోయి ఎప్పుడు అంది. సంవత్సరం క్రితం ప్రొఫెసర్ రంగనాథంతో మీరేమన్నారో గుర్తు తెచ్చుకోండి అన్నాడు తాపీగా. ఆ రోజు ఆమె గదికి వచ్చేసరికి పది దాటింది. సాహితీ గోష్ఠి ఉంటే వెళ్ళింది. తమ జీవితంలో ఏనాడు ఒక్క మంచి వాక్యం కూడా వ్రాయమని పది మంది కలిసి కాలక్షేపం అనే సంఘాన్ని స్థాపించి ప్రతి నెలా ఒక సమావేశం ఏర్పాటు చేస్తారని తెలిసి వెళ్ళింది. సామాజిక స్పృహ లేని సాహిత్యం నశించాలని చాలామంది వ్యక్తులు బల్లగుద్ది మాట్లాడారు. అదంతా అయ్యేసరికి తొమ్మిదిన్నర, ఇంటికొచ్చేసరికి పది. తన జీవితంలో అతి నిష్ప్రయోజనమైన ఆ రెండు గంటలు కాలాన్ని తిట్టుకుంటూ ఆమె గది తలుపు తాళం తీసి తెరవబోతూ ఉండగా బయట పంపు దగ్గర చప్పుడైంది. ఆమె చీకట్లో అటు చూసేసరికి ఏదో ఆకారం కదిలినట్టు అనిపించింది. ఆమె భయంతో అరవబోయింది. కాని ఆ ఆకారం అక్కడి నుంచి కదలలేకపోయేసరికి ముందు పందేమో అనుకుంది. తరువాత అది మనిషి అని తెలిసింది. దగ్గరికి వెళ్ళి చూస్తే అది ఇంటి యజమాని కొడుకు రామారావు. వాళ్ళ ఇంటి మేడ మీద ఉంటారు. తండ్రి కొడుకు ఇద్దరే. కొడుక్కి ఇంకా పెళ్లి కాలేదు. తండ్రి యూనివర్సిటీలోనో ఎక్కడో ఫిలాసఫీ ప్రొఫెసర్. ఆయన భార్య చనిపోయి పది సంవత్సరాలైంది. కొడుకు గాలికి పెరిగాడు. ఏదో గవర్నమెంట్ ఆఫీసులో పనిచేస్తూ ఉంటాడు. సాయంత్రం అయ్యేసరికి పూర్తిగా తాగి రాత్రి ఎప్పుడో ఇంటికొస్తాడు. పట్టించుకునే వాళ్ళెవ్వరూ లేకపోవటంతో అలా తయారయ్యాడు. విద్యాధరికి ఏం చెయ్యాలో తోచలేదు. పైతాళం తాలూకు చెవి ఎక్కడుందో తెలీదు. ఎవర్ని పిలవాలో తెలియలేదు. ధైర్యం చేసి అతడిని తన గదిలోకి తీసుకువచ్చింది. వంటి మీద స్పృహ లేదు. నీళ్లల్లో పడి చొక్కా తడిసిపోయింది. అస్సలు స్పృహలో లేడు. గదంతా డ్రింక్ వాసన. ఆమె అతడిని తన పక్క మీద కూర్చోబెట్టుకుంది. చొక్కా విప్పి ఆరేసి ఆరేసి కింద చాప వేసుకుని పడుకుంది. ఆమె ఇదంతా గొప్ప మానవతా భావంతో చేసింది. ఇంతకీ అతడలా ఆ రాత్రి నీళ్ల తొట్టెలో పడి తెల్లవార్లు ఉండకుండా కాపాడింది. రాత్రి జరిగిందంతా ప్రొద్దున లేచి వినగానే అతడు తలమునకలయ్యేటంత ప్రేమలో పడిపోయాడు. తామిద్దర్నీ కలపడానికి కేవలం దేవతలు కల్పించిన సంఘటనే తప్ప మరేదీ కాదన్నాడు. ఈ మాత్రం ఆసరా తనకి మరి దొరికి ఉంటే తనిలా అయిపోయేవాడే కాదన్నాడు. అవటానికి కారణం చిన్నప్పటినుంచి ఆప్యాయత దొరకపోవటమే అట. అతడు చెప్పిందంతా ఆమె విన్నది. మొదళ్ల నుంచి వెంట్రుక చివళ్ల దాకా సెల్ఫ్ పిటీతో కుంగిపోతున్న అతడి గోడంతా శ్రద్ధగా విని, ఇంతకీ మీరేం చెప్పబోతున్నారు అని అడిగింది.
నన్ను కాపాడుకోవాల్సింది ఇక నువ్వే. నీ చేతుల్లో నా జీవితాన్ని పెడుతున్నాను. నేనిక నిశ్చింతగా ఉంటాను. జీవితం అంటే తాళం చెవులు గుత్తి కాదు, మరొకళ్ళ చేతుల్లో పెట్టి హాయిగా నిద్రపోవటానికి. ముందు మిమ్మల్ని సంస్కరించుకోండి, దానివల్ల మీ వ్యక్తిత్వం పెరుగుతుంది. అప్పుడు ఆలోచిద్దాం ప్రేమ పెళ్లి సంగతి అంది.